రాజధాని ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అఖిలపక్ష సమావేశం పెట్టారు ప్రధానంగా ఇందులో వచ్చిన చర్చకు వచ్చిన అంశాలు ఏంటంటే చంద్రబాబు నాయుడు భూ కుంభకోణం చేశాడని ఇక్కడ అంతా గ్రాఫిక్స్ చూపించాడని రైతులకు అన్యాయం చేశాడని చెప్పడం మీదే జరిగిందండి దీనిపైన అసలు రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులుగా మీరేమంటారండి ఏమండి భూములు ఏం కూడా ఇచ్చాను నాలుగు ఎకరాలు మాకు ఉండదు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు పిల్లలు పిల్లల పేరునిచ్చేశాం ఆయన బలవంతంగా లాక్కుండా ఏం లేదు ఇక్కడ భూ కుంభకోణం జరిగింది కూడా ఏం లేదు ఎవరు కొన్నారో అమ్ముకునే వాళ్ళు ఉంటే కొన్ని వాళ్ళు ఎవరైనా ఉంటారు పోతే రెండోది బలవంతంగా లాక్కున్నాడని చెప్తున్నారు ఇందాక ఆఖిలపక్ష సమావేశంలో అస్సలు బలవంతం అనే మాట నూటికి తొంభై తొమ్మిది మంది చెబుతున్నారు లాక్కోలేదని అందరూ ఎవరి ఇష్టతగానే ఇచ్చారు కానీ బలవంతంగా మాత్రం చంద్రబాబు నాయుడు గారు భూములు లాక్కోలా పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళతో కబురు చేసే వాళ్ళ తీసుకున్నారని అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతున్నారు మరి అఖిలపక్ష సమావేశం కూడా వేసేది కూడా ఎవరికి తెలియదండి వేరే పార్టీ వాళ్ళు తెలియదు ఎవరికి ఆహ్వానం పంపించలేదు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇయో వాళ్ళు పెట్టాడని వాళ్ళు రాత్రి రాత్రి అనుకొని ఉండవల్లి శ్రీదేవి గారు ఏదో మెప్పు పొందడానికి ఆమె పెట్టించింది తప్ప ఇది ప్రజల కోసం ఈ రాజధాని కోసం ఇక్కడ ఈ గ్రామాలు బాగు చేద్దామని మాత్రం ఆమె ఆమె ఇలా ఏదో పెట్టించింది సరదాగా పెట్టింది సరదాగా వచ్చారు బుగ్గర్ గారు వచ్చారు మరి వాళ్ళు వచ్చి మాట్లాడిపోయారు వాళ్ళు మాట్లాడేది మరి మళ్ళీ గారు కూడా మాట్లాడుతున్నారు మరి ఆయన రైతు కుటుంబంలోనే పుట్టాడు మరి పోలీసులు ఎక్కడ లాక్కున్నారో లాక్కుంటే మరి అది తీమనండి బయట తీమానండి ఆయన కుంభకోణం చేశాడు చంద్రబాబు నాయుడు గారు తీమనండి లేకపోతే లోకేష్ చేశాడు తీమనండి లేకపోతే కొలా శివప్రసాద్ చేశాడు తీమానండి ఎవరు చేశారు అనేది ఆరు నెలల నుంచి మీరు ఒక్కడికి ఒక్కటి కూడా బయటకి లాగలేకపోయారు ఇదిగో లాగుతున్నాం అదిగో లాగుతున్నాం అది ఎక్కడ ఉందో అవుతున్నాం ఇక్కడ ఉందో లాగుతున్నాం లేదు అసైడ్ భూములు అంటున్నారు అసైడ్ భూములకు ఏం చెప్పాడు ఫస్టే చెప్పాడు ఆయనేమి ఇతండంగా లాక్కోలేదే ఇష్టం లేకుండా మీరు ఏమని చెప్పలేదే యాభై రోజుల్లో పూర్తి చేశాడు రెండు సంవత్సరాలు బుగ్గర్ గారు మాట్లాడుతున్నారు ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశాడు ఏం డెవలప్ చేయకుండా అని అంటున్నాడు ఐదు సంవత్సరాలు పట్టిందా రమ్మనమానండి ఎవరో లెక్క చెప్పమనండి రైతుగా నేను చెప్తాను ఎలాగపడి రైతుగా ఆయన వచ్చి మాట్లాడమనండి ఎవరికి వచ్చి మాట్లాడమనండి మీ పార్టీ వాళ్ళు మీ వరకు మీరు పెట్టుకొని ఆ అఖిలిప అది అఖిలపక్ష సమావేశం అంటే తెరిపోయి విలేఖరులు వింటారు అది అఖిలిపక్ష సమావేశే కాదు అది ఎవరు అక్కడికి వచ్చింది రైతులు కూడా కాదు రైతులు నేను చూశా టీవీలో రైతులు అనేవాళ్ళు నలుగురు రైతులు కనబడుతున్నారు అంత దెబ్బితే మినహా రైతులైన వాళ్ళు ఎవరు కనపడలేదు అసైడ్ వాళ్ళు కనపడుతున్నారు మాకు అన్యాయం జరిగింది మాకు అన్యాయం జరిగింది అంటున్నారు తప్ప ఇదిగో ఈ అన్యాయం జరిగిందని చెప్తాము అండి ఇప్పుడు ఆయన పేపర్లు జరిగేశాడు భూసంస్కరణ చట్టం యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ దాంట్లో రాహుల్ గాంధీ గారు పెడితే అప్పుడు భూసంస్కరణ చట్టం పెడి పెట్టాడే తప్ప రెండు వేల పన్నెండులో పెట్టారు అది పదమూడులో బిల్లు పాస్ అయింది దానికి ఏం చెబుతున్నారు వాజ్పేయి గారు చట్టం పెట్టారు ఏం పెట్టారు వాజ్పేయి గారు భూసంస్కరణ చట్టం పెట్టారు వాజ్పేయి గారు ఎవరు నోటుకు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవడం కాదు పది మందికి బాగుండాలి అంతేగాని శాజిగిరావు గారు మాట్లాడితేనో లేకపోతే బుగ్గర్ గారు మాట్లాడితేనో లేదా బొత్త సత్యనారాయణ మాట్లాడితేనో లేదా ఉండవల్లి శ్రీదేవి గారు మాట్లాడి ఉండవల శ్రీదేవి గారు ఆడని మొన్న దాకా అమెరికాలో ఉంది అంకేం తెలుసు ఇక్కడ బాధలో ఇక్కడ బాధలు అంకేం తెలుసు ఇప్పుడు వంద ఎకరం ఉండ రైతు ఉన్నాడు ఆయన ఇచ్చుకున్నాడు ఆయన పిల్లలు పెళ్లి చేయాలని అప్పుడే చేస్తాడు నాకు పాతి సెంటు ఉంది మరి పాతి సెంటు ఉన్న రైతులుగా ఉన్నారు మరి వాళ్ళు అమ్ముకోలే అమ్ముకొని పిల్లలు పెళ్లి చేయాలి ఏంటి పరిస్థితి మన కౌలు కూడా నాలుగు నెలల తర్వాత ఇచ్చారు ఏమంటేనేమో పోలీస్ స్టేషన్లో పదం పదండి అరెస్ట్ చేసి ఆ రూపాయల పంపిణీ తీసుకెళ్ళి కంకించాల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆడ తీసిపారు ఆడ మనిషిని ఎంతకంటే దారుణం ఉందండి చేతి చేయమనండి రాజధాని లేదా అఖిలిపక్ష సమావేశాలు పెట్టుకుంటే వెళ్ళమనండి ఇరవై తొమ్మిది గ్రామాలకి లేదా మంగళగిరిలో పెట్టమనండి ఈసారి ఒకసారి తాడేపల్లిలో పెట్టమనండి ఏమైంది ఎమ్మెల్యేలకు కూడా పని ఏం లేదు వాస్తవం చూద్దాం నేను చేతి జరిపాను పని లేదు ఏం చేద్దాం డెవలప్మెంట్ ఏం చేద్దామని ఆలోచించి ఎమ్మెల్యే లేడు అక్కడ అసెంబ్లీలో పెట్టినా కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం మాట్లాడే ఎమ్మెల్యే అంటూ లేడు వాళ్ళ సొంత విషయాలు మరి వాళ్ళ వ్యాపార విషయాలు లేదంటే ఇక వాదోపవాదాలు తప్పితే ఇప్పుడు మన ఆయన స్పీకర్ కూడా మాట్లాడుతున్నాడు అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు రా ఆయన ఇష్ట వచ్చిన మాట్లాడుతుంది అమ్మను మనం ఇదిగారు అమ్మను మనం కార్లు ఒక్కడికి శంకులు గారు వచ్చి మాట్లాడదాం ఇలా ఏం చేసేది ఏదో మనం ఒక స్పీకర్ ఆయన ప్రజాప్రతినిధి ఒక సభకి అధ్యక్షుడు ఆయన ఏం మాట్లాడతాడు బూతులు మాట్లాడుతున్నాడు ఏమంటే ప్రజాప్రతినిధులే బూతులు మాట్లాడదాయి సామాన్యమైన నాలయంతో ఎన్ని బూతులు మాట్లాడాలా తెలుసుకొని మాట్లాడాలా ఏది ఒక మాట మాట్లాడేటప్పుడు అది పది రోజులకై నెటి తిరిగి వచ్చింది దారి ఇలా భూములు అమ్ముతా ఉన్నారు అమ్మవనండి కాలు ఉన్నప్పుడు ఆయన వచ్చింది భూమి ఉండబట్టే ఇంటి రామారావు గారు గబగబా గుడిసెలని లేపి అక్కడ పెద్ద బస్ స్టాండ్ పండి నెహ్రూ బస్ స్టాండ్ కట్టాడు మరి గుంటూరులో అంతే కట్టాడు మరి ఆ స్థలాల్లో అంతేం కట్టేవాడు అమ్ముకోమనండే ఎక్కడెక్కడ అమ్మమనండే బావి తరాలు ఏవైపోయా ఆయనకు అనవసరం ఇలా కొబ్బరికాయలు పెట్టి పలారం పెడుతున్నాడు మరమరాలు కలిపి ఈ జనం కూడా అదే కోరుకుంటున్నారు వెయ్యి రూపాయలు ఇస్తే ఓటేస్తున్నారు ఈ జనం కూడా మరి దాని చేదే కొడాలని ఒక మాట బుగ్గర ఒక మాట మరి అనిల్ కుమార్ యాదవ్ ఒక మాట ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ఏమన్నా ఐదు సంవత్సరాలు కళ్ళు పుచ్చుకొని కూర్చుంటాం కాబట్టి మేము కూడా ఎక్కువగా మాట్లాడలేము మాట్లాడకూడదు కూడా బబులు కూడా లోపలే పెట్టాడు ఎవరు ఇప్పటి నుంచి వరుసపెట్టి ఆడ మనిషిని ఇచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఆ డెబ్బై కిలోమీటర్లు తీసిపోయి అరెస్ట్ చేశారంటే ఒక ఆడ మనిషిని ఏ కుళాలు నాని కదా ఆ అమ్మాయి తెచ్చకూడదా ఏమీ తెలియదమ్మా అమ్మాయి గృహిణి తెలుగుదేశం మీద అభిమానం ఉండి మీద అందరూ ఒక మాట అంటే తీసుకెళ్ళటం కనుక ఎంతమందిని అరెస్ట్ చేస్తారు జైలు సరిపోతాయా చిట్టినందరూ అరెస్ట్ చేస్తే జైలు సరిపోతాయా దేవుడు కూడా తిరుగుతున్నారు దేవుడు వాళ్ళు దేవుడు చంపేస్తాడా కొన్నాళ్ళు చూస్తాడు మీరు అట్లే చూడండి మంచి పనులు చేయండి నేను మొన్న మొన్న రాజధాని పనులు అనగానే ఓహో బేష్ రెడ్డి గారి పేరు నిలబెట్టే అనుకున్నా నేను మళ్ళీ ఈ రెండు రోజులు చూస్తాడు ఇప్పుడు అసలు ఎందుకు పెట్టాలి ఇప్పుడు వాళ్ళ అంత అవసరం ఏంటి ఎవరు వచ్చారు ఏ పార్టీ వాళ్ళు వచ్చారు ఏ పార్టీ వాళ్ళతో మాట్లాడారు మీరు ఎవరు కమిటీ ఎవరితో కమిటీ ఉండే మీరు మాట్లాడారు అక్కడ మీ వరకు మీరు పెట్టుకొని ఏళ్ళేసుకొని కాకలేసుకొని ఉండగలు శ్రీదేవి గారు ఏం చెప్పింది పరుగులు చేస్తానందా శ్రావణ్ కుమార్ నిలువును ముంచాడు ఇక్కడ రైతుల్ని శ్రావణ్ కుమార్కి ఏమన్నా తెలుసా శ్రావణ్ కుమార్కి ఏమైనా తెలుసా తెలియదు వీళ్ళకి నాకు తెలుసు శ్రావణ్ కుమార్కి ఏం తెలుసు పాపం ఏం ముంచాడు చంద్రబాబు నాయుడు అనే రైతుల్ని ఏం ముంచాడు ఇచ్చాడు అడిగిన గాడికి ఇచ్చాడు తొందరపడి ఏం అడగలేదు రైతులు కూడా మూడు నెలలు ఆలోచించి రైతులు చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి ఇదిగో ఇట్టా ఇట్టా అని తర్వాతని ఆలోచించారు భూములు ఇచ్చారు కానీ రైతు ఏ రైతు ఒక రైతుని తీసుకొచ్చి నిరూపిస్తమారని నది బాధ నిలబెట్టి ఏమైనా ఇష్టం వచ్చి ఇచ్చావా ఇష్టం లేకుండా ఇచ్చావా చంద్రబాబు నాయుడు బలవంతంగా తీసుకున్నాడు అని వాళ్ళు ఇష్టం వచ్చిన రైతులు నిలబెట్టి ఆడకమనండి వాళ్ళే ఇంకా ఏడాడు ఉన్నాయా ఇంకా ఏడున్నాయా వాళ్ళ ఉన్నాయా ఆ పెద్ద ఎట్లో ఉన్నాయా చిన్న ఎట్లో ఉన్నాయా కలుపుకుందామని ఆలోచన తప్పితే వాళ్ళకి స్వచ్ఛందంగా ప్రజల కోసం మాట్లాడేవాళ్ళు కూడా నమ్మునమానండి ప్రజల కోసం ప్రజలు శ్రేసుకోరి ఎవరు మాట్లాడేది ఎక్కడ ఉంటే అక్కడ అమ్ముకోమనండి ఎక్కడ అక్కడ కలుపుకోమన్నారు వాళ్ళని ఆ ఈనాళ్ళు ఉన్నారు ఇలా ఈనాడు ఉంటే వాళ్ళు ఎవరు కొట్టలేదు చంద్రబాబు నాయుడు నేను బలవంతంగా లాక్కున్నాడా లేకపోతే వాళ్ళు ఎలా పంపించాడు ఆ ట్యాక్సీల పంపించాడు కలెక్టర్ గారిని పంపించాడు అందరికి పంపించాడు నీకు ఇష్టం అయి కష్టమైంది మార్కు ముందుగా రాహుల్ గాంధీ గారు పెట్టిన చట్టం ఒకటి ఉందిగా భూ భూ సంస్కరణ చట్టం బై మూడు ఇస్తాడు మూడు ఇచ్చి తీసుకుంటాడు అలా కావాలంటే చివరిలో దానికి ఎవరేం చెప్పలేరండి వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు ఇవాళలో పెట్టారని వాళ్ళు తుళ్ళూరులో పెట్టారు కావాలంటే మీరు వాల్ పోస్ట్ కూడా చూడండి ఎక్కడ ఎక్కడ అఖిలపక్ష అనేది కూడా ఆ పోస్ట్ లో లేదు అసలు స్థానం లేదు ఎక్కడనేది కూడా వాల్ పోస్ట్ లో లేదు సరే ఇప్పుడు అసైన్డ్ భూములు రైతులకు అన్యాయం చేశాడు చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నారు మరి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అఖిలపక్ష సమావేశం పెట్టినప్పుడు అదే అసైన్డ్ రైతులకి న్యాయం చేస్తామనే మాట చెప్పారండి ఇప్పుడు ఆయన న్యాయం చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిల్వించండి అసైడ్ భూములే న్యాయం చేయమనండి రాజధాని డెవలప్ చేస్తా అసైడ్ భూమి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వనండి మాకు సంతోషమే ఎవరు ఇక్కడ కాంగ్రెస్ తరఫున కానీ తెలుగుదేశం తరఫున కానీ ఎవరు ఎదురు నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ పని అని ఎవరు అడగారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ఏం చేస్తున్నాడు ఇష్టగాపితే చేసావా అడిగారు ఎవరన్నా ఏదో పొద్దుబాని మాటలు మాట్లాడతాం మేము కూడా టీవీల ముంగళ ఎవరు నిన్న వచ్చి అడిగింది ఎవరు రాజధాని రైతులు ఎవరన్నా అసైడ్ భూములకు ఇవ్వద్దని చెప్పారా ఇవ్వండి పద్నాలుగు వందల గజం కాబట్టి పదహారు వందల యాభై గజాలు ఇండి మాకు కూడా ఏంటి అలా మేము కూడా తీసుకుంటాం నవ్వు చెప్తే మంచిదేగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మర్చిపోతారు ఈ జనం చంద్రబాబు నాయుడు గుర్తులో పెట్టుకుని అసలు నీకు లేదో నువ్వు ఎక్కడికి అన్ని యథా నువ్వు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసావో అన్ని యథాతథం అన్నడితే అసలు చంద్రబాబు నాయుడు ఈ పార్టీ మర్చిపోయేవాళ్ళు ఇదే ప్రజలు మర్చిపోయేవాళ్ళు నీ పేరే కలకలం మోగుతూ ఉండేది నువ్వు చేయలేకపోయావు అస అసమర్థ పరిపాలన చేసావు నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఇసు కాపి మరి నువ్వు కౌళ్ళు ఆపి ఒక సామాజిక వర్గం అయితే బొత్స సత్యనారాయణతో మాట్లాడించావు నువ్వు నువ్వు ఇంతవరకు మొన్న తప్పితే నువ్వు ఎప్పుడైనా రాజధాని గురించి ఒక మాట మా పొన్ని మాట్లాడావా మాట్లాడలా ప్రజా పరిపాలన అంటే ప్రజల కోసం పోటుపడాలి తప్ప మీరు అసెంబ్లీలో కూర్చొని బొగ్గ అన్న అన్నాడు నేను చంద్రబాబు నాయుడు అంటాను ఇయ్యా ఇందుక మీ వేసింది ప్రజలు ఇందుక మీరు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడేది స్వచ్ఛందంగా మీరు ప్రజాప్రతినిధులు ప్రజల కోసం మాట్లాడండి ప్రజల కోసం ఏదైనా చేయండి అది గొప్పతనం మీరు అంతే తప్ప మీరు ప్రజలలో గెలిచి మీరు పోయి మీ సొంత మీ సొంత వ్యాపారాలు ఆయనేమో ఆ బ్రత సచిర గారు అక్కడ అక్కడ ఒక లక్ష ఎకరం ఇస్తానన్నట్టు ఒక ఎకరం మన ఆయన్ని ఆయన ఆయన ఏందో చూద్దాం ఆయన దేదో చూద్దాం రాచారెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన మంత్రి పదవి వచ్చింది రెండు వేల నాలుగులో ఒక ఎకరం తీసుకోమని ఆ ఊళ్ళో ఆయన చూద్దాం విజయనగరం జిల్లాలో ఎక్కడైనా సరే ఊరకు ఎక్కడ జనం ఉండారు అంటే సరిపోయింది అనుకున్నాడు ఆయన ఆయన ఇష్టం అనుకున్నాడు ఆయన ఆయన జనం ఓట్లు ఎలా గెలిచారు గెలిచి ప్రజల్లో పోయి ఆయన ఇష్టం బూతులు తిడతారా బూతులా బూతులా అంటే మాట్లాడే ప్రజాప్రతినిధులు మాట్లాడేది బూత్లా సవయంగా మాట్లాడుకోవాలి ప్రజల గురించి ఆలోచించాలి ఏ ఎక్కడ ఏ పని చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే అక్కడ సాగర్ కట్టారు ఎందుకు కట్టారు సాగర్ కడితే కొంత తాగి కట్టు మొత్తం పండిద్ది ప్రజలు బతుకుతారని కట్టారు పిల్ల కాలువదు ఇలా ఎలాగ మల్ల పండవీటి కాలవా అవి ఆ రోజు చేయమనండి పనులు చేసి డెవలప్ చేయమనండి ఆయన్ని మెచ్చుకుంటారు అంతేగాని ఈ దొంగ మాట ఈ రైతుల్లోనే దొంగలు ఉన్నారండి మా రైతుల్లోనే దొంగలు ఉండరు రమ్మనమానండి ఎవరు ఆ రైతులు ఆ రైతు వాళ్ళ వాళ్ళు కాదు పబ్లిక్లో పెట్టమనండి పబ్లిక్లో మీటింగ్ పెట్టి ఇది ఈ రైతు జరిగింది అన్న అడగమనండి చంద్రబాబు నాయుడు నిలదాం ఆ రోజే నిల్లయండి ఇలా పట్టుకొని చంద్రబాబు నాయుడు భూకంప కొనం జరిగినా పట్టుకోండి లేకపోతే డబ్బు లేదా ముప్పై వేల కోట్లు కాజేశాడని చెబుతున్నాడు బుగ్గన నీళ్ళు అన్ని కూడా పట్టుకొని లోపల ఏమన్న చిదంబరం అని ఏం చేశారంది మేము ఒప్పుకున్నాం దొంగ దొరికాడు కాబట్టి ఒప్పుకున్నారు స్వచ్ఛందంగా బయటకు వచ్చి కోర్టులో వచ్చి బయటకు వచ్చినా ఆనాడు చెప్ ఆనాడు అనుకుంటారు జనం ఇవాళ నువ్వు మన ఎన్ని దొంగతనాలు చేసాము అందరూ దొంగతనాలు చేసాడు సరిపోయిందా ఇప్పుడు నేను దొంగతనం చేస్తాడా వీళ్ళందరూ కూడా దొంగనాలు ఇప్పుడు సరిపోయిందా చేసింది నేను వాళ్ళందరం పెట్టే అడుగుతుంది కాదు నువ్వు నీ పోలీసులు బలగం మంది మార్బలం ఉంది కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమనలేరు ఏం చేయలేరు ఈ నాలుగు సంవత్సరాలు మీ ఇష్టం వచ్చినట్టు కానివ్వండి అది